భేదాలన్నిటిని తొలగించుకోవాలి. తొలగించుకొని ఒకరితోనొకరు ఎట్లా ఉండాలా? ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండాలి. అదే కదా ఇందాక చెప్పింది సార్. నేరం అంటే ఏం చెప్పింది చెప్పండి? నేరం అంటే ఏంది? చేయకూడని పని చేయడము, చేయాల్సిన పని చేయకపోవడం కూడా నేరమే. చేయాల్సిన పని ఏంది? మీరు చదువుకోకపోతే కూడా అదొక నేరమే. గవర్నమెంట్ మీకు ఇంత ఖర్చు పెడుతుంది, మీ పేరెంట్స్ అందరిని వదిలేసి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అంటే మీరు ఖచ్చితంగా చదువుకోవాలా, అవునా? ఓకే, మీరు అందరూ మంచి పిల్లలు, బాగా చదువుకుంటారని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మహబూబ్నగర్ KGBV రూరల్కి వచ్చి మరి సురక్షిత కళా బృందం వారు ప్రతి ఒక్కరు, నిజం చెప్తున్నాను సార్, పిల్లల కన్నా ఎక్కువ మేము మోటివేట్ అవుతుంటాం ఇట్లాంటి ప్రోగ్రామ్ జరగడం వల్ల. మరి మా పాఠశాలను, కళాశాలను మరి మీరు ఎంతగానో ప్రేమించి ఇక్కడికి వచ్చినందుకు మీకు పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you.
Thank you madam. మా కళాబృందానికి ఆదరించి ఆహ్వానించి ఇంత చక్కని వేదికను ఏర్పాటు చేసి ఇంతసేపు శ్రద్ధగా, మీకంటే ఎక్కువ శ్రద్ధగా టీచర్లు విన్నారు తెలుసా మీకు? మీ టీచర్లు ఎక్కువ శ్రద్ధగా ఎక్కువ ఫోకస్ అయ్యి మా మీద ఫోకస్ పెట్టి విన్నారు. సో ఇంత శ్రద్ధగా విని కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి మన గౌరవ ఎస్ఓ మేడం గారికి, గౌరవ అధ్యాపక బృందం టీచర్ వాళ్ళందరికీ, అలాగే కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసినట్టు మా పోలీస్ అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ విధంగా శుభాశీస్సులు, శుభాకాంక్షలు, ఆల్ the best మీ ఫ్యూచర్కు తెలియజేసుకుంటూ అందరూ కూడా విజయం, అందరూ కూడా విజయ తీరాలకు చేరుకోవాల్సిందిగా అందరినీ ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you madam, thank you sir, thank you all of you, thank you very much.
కూడా ఇప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ అసలు ఎట్లా స్టెప్ వేయాలి, ఏంది చదువుకోవాలా, వేరే మాటలు ఎట్లా అని బాగా చెప్పారు. చాలా బాగా అనిపించింది. ఇంకొకటి సాంగ్స్ ద్వారా కూడా మంచిగా చెప్పారు. ఇంకా కొటేషన్స్, ఆ చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకోవడం వల్ల ఏం లాభం, ఏది నష్టం, చదువుకోవడం వల్ల ఎంత పైనకి ఎదుగొచ్చు, ఒక లక్ష్యం ఖచ్చితంగా మనిషికి ఉండాల్సిందే. లక్ష్యం లేకపోతే దేన్ని సాధించలేము. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వాళ్ళ ద్వారా మనకు ఏది అందిందో మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి, కొద్దిగైనా ఇవ్వాలి. నెక్స్ట్ మన ఫ్యూచర్, ఎందుకంటే గర్ల్స్ అని తక్కువ చేస్తారు చాలా మంది, బాయ్స్ అని కొద్దిగా ఇచ్చేస్తారు. అది కాకుండా మనకు చాలా అసలు ధైర్యంగా ఉండాలి, గర్ల్సే ధైర్యంగా ఉండాలి, ఇంకా గర్ల్సే ఒక స్థాయికి ఎదగాలి. ఇన్స్పిరేషన్గా ఉంది తెలుసా అసలు ఇక్కడ మేడం వాళ్ళని చూస్తే ఎంత మంచిగా చూసుకుంటున్నారు, ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఉంటే ఇక్కడనే ఉండాలనిపించింది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకి ఇంకా బయట తెలీదు, అందుకొరకే చాలా బాగా చూసుకున్నారు. ఈ రోజు అయితే ఇంకా బాగుంది.
Thank you అమ్మా, thank you very much. So కార్యక్రమం ఉద్దేశించి మన అధ్యాపక బృందం నుంచి ఎవరైనా ఒక మేడం మాట్లాడాలి.
పాప తీస్తారా?
లాస్ట్ మేడం గారు మాట్లాడారు. మేడం ఎవరైనా మాట్లాడతారు?
Good afternoon. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, కళాబృందం పోలీస్ కళాబృందం సురక్ష పోలీస్ కళాబృందానికి KGBV Mahabub Nagar rural పాఠశాల తరపున నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
పాపాయి తీస్తారా ఎవరన్నా? తీస్తారా? ఫోటో దింపుతారా? ఇంకో అప్పుడప్పుడు ఒకసారి ఒకసారి ఇది ఫోటో కొట్టు. అట్లా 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 పట్టుకొని ఇది మొత్తం బోర్డు కనిపించేటప్పుడు ఫోటో కొట్టు.
ఈ ప్రోగ్రాం నిజంగా ముందైతే మేమే అవగాహన కల్పించే వాళ్ళము, అంటే టీచర్స్, ఎస్ఓ మేడము, మేము ఏంటంటే మేము ట్రైనింగ్ తీసుకొని పిల్లలకు అవగాహన మాకు తెలిసిన జ్ఞానంతో మేము అందించే వాళ్ళము.
అందరు కనిపించినప్పుడు కొట్టు. వీడియో ఉంది, ఆల్రెడీ నడుస్తుంది. ఇది ఫోటో కొట్టు ఒకసారి. నేను పోయినాక ఇది ఇట్లా, ఇది ఇట్లా ఇది నిండా రావాలి.
కానీ ఇప్పుడు ప్రతిరోజు మీరు సమాజంలో ఎటువంటి కేసులు లేకుంటే ఎటువంటి నేరాలు మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, ప్రభుత్వం వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని పాఠశాలకు వచ్చి ఆడపిల్లలకు అందరికీ ఇంత మంచి అవకాశాన్ని వినడానికి, నిజానికి పిల్లలకు చాలా విషయాలు తెలియదు.
అప్పుడు ఇది కొట్టు.
మేము కూడా ఎప్పుడో జరిగినవి ఎక్కడో చదివినవి చెప్పడం కాకుండా సమాజంలో ప్రత్యక్షంగా జరుగుతున్న వాటిని పాట ద్వారా, ఆట ద్వారా, ప్రత్యక్షంగా చూసిన జ్ఞానం ద్వారా ఎప్పుడు మేమే చెప్పడం కాదు, నిజంగా బయట నుంచి సార్ వాళ్ళు వచ్చి చెప్తుంటే ఇంకా మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా విని సమాజంలో చెడు అనేది మన లోపలికి ఏ రకంగా వెళ్ళకూడదు. చేప ఎప్పుడు ఎక్కడుంటుందంటే నీటిలోనే ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా తను ఏం చేయదంటే దాంట్లో నుంచి చెడుని ఏది తీసుకోదు. ఓకేనా? చేప తన నీరును కూడా, సముద్రంలో నీరును కూడా అది యూజ్ చేసుకోదంట. మనం కూడా లోకంలో ఉన్నాము, ఆడబిడ్డలుగా ఉన్నప్పుడు ఎంతో మందికి ఈ అవకాశం లేదు, ఇటువంటి సార్ వాళ్ళు వచ్చి సమాజంలో ఏం జరుగుతుంది అనే అవకాశం లేదు. కానీ ప్రభుత్వం వాళ్ళు మనకు అన్ని అవకాశాలు, ఫుడ్, బెడ్, చదువు, బుక్కులు, యూనిఫామ్స్, ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేయడం మాత్రమే కాకుండా ఇంత మంచి సార్ వాళ్ళను వాళ్ళ యొక్క అమూల్యమైన సమయాన్ని మన పాఠశాల కోసము మనందరినీ ప్రేమించి వాళ్ళు ఒక, నాకు నేను గమనించింది ఏంటంటే ఏదో ఒక ఉద్యోగ భారంతో వచ్చి చెప్పినట్టుగా నేను గమనించలేదు. వాళ్ళు ఆ స్థానంలో ఉంటే ఏ రకంగా ఫీల్ అవుతారని ఒక బాధ్యతగా మనల్ని వాళ్ళ యొక్క పిల్లల్లాగా భావించి అటువంటి కోరల్లో, అటువంటి పులి కోరల్లో, సింహపు కోరల్లో మనం పడిపోకూడదు అనేసి మనల్ని అందరినీ కాపాడడానికి మన మైండ్లను అందరినీ ఒక్కసారి యాక్టివేట్ చేసినందుకు నేను ఈ కళా బృందానికి అందరికీ ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి పాఠశాల తరఫున.
కుర్చీ సృజన గిది.